జై vaarahi Mata. Welcome to my channel. ఇంటి ముందు ఇలా ముగ్గు వేస్తే మీ సంపద విపరీతంగా పెరిగిపోతుంది. ముగ్గుకున్న ప్రాధాన్యత ఏమిటి? ఏ ముగ్గును ఎప్పుడు వేయాలి? మన ధర్మంలో ముగ్గుకున్న ప్రాధాన్యత ఏమిటనే విషయం గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా ఉండాలి అంటే మన ఇంటి ముందు ముగ్గు వేయాలి. సంపద దేవత అయిన లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించేటప్పుడు ఇల్లు శుభ్రంగా అందంగా ఉండేలా చూసుకోవాలి. లక్ష్మీదేవి మన ఇళ్లలోకి స్వాగతించడానికి ముగ్గులు వేస్తారు. ఇంటి ముందు ముగ్గు వేస్తే మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈ ముగ్గులు దైవశక్తులను కూడా ఇంట్లోకి ఆకర్షిస్తుంది. ఇంటి గడప ముందు వేసే ముగ్గులు చుట్టూ ఖచ్చితంగా నాలుగు పక్కల అడ్డగీతలు గీయాలి. ముగ్గుకు ఈ అడ్డగీతలు గీయకపోతే ముగ్గు వేసిన ఫలితము అనేది ఉండదు. ఉదయాన్నే స్త్రీలు ఇంటి ముందు కల్లాపి జల్లుకొని ముగ్గు వేస్తే ఆ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కానీ నేటి తరంలో అందరూ పట్టణాల్లో ఉండటం వలన ఎవరూ కల్లాపి చల్లుకోవడానికి వీలు కుదరదు. అలా కుదరని వారు కనీసం ఇంటి ముందు పసుపు నీళ్ళతో శుభ్రం చేసుకొని బియ్యపిండితో అయినా సరే ముగ్గు అనేది తప్పకుండా వెయ్యాలి. పల్లెటూరిలో ఉండేవాళ్ళు వారానికి ఒకసారి అయినా ఇంటి ముందు ఆవు పేడతో కల్లాపు చల్లి ముగ్గు వేస్తే ఆ ఇల్లు సిరి సంపదలతో సుఖ సంతోషాలతో కూడా వర్ధిల్లుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉన్నారు. అలాగే ప్రతి శుక్రవారం రోజు ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపిండితో ముగ్గు వేసి ముగ్గుపైన పసుపు కుంకుమ వేస్తే ఆ గుమ్మం ఎంతో పచ్చగా ఉంటుంది. పచ్చగా ఉన్న గుమ్మంను చూసి లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి ఈ నియమాన్ని ప్రతి మహిళ పాటిస్తే చాలా మంచిది. ముగ్గు మీద పసుపు కుంకుమ వేసిన తర్వాత కొన్ని జాగ్రత్తలు తప్పక తీసుకోవాలి. ఆ పసుపు కుంకుమను ఎట్టి పరిస్థితుల్లోనూ కాలితో తొక్కకూడదు. ఎందుకంటే పసుపు కుంకుమలు లక్ష్మీదేవి స్వరూపాలు. వీటిని తెలియక మనం తొక్కితే ఇంట్లో ఉన్న లక్ష్మి బయటకు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసేటప్పుడు తగిన జాగ్రత్తలు అనేవి తీసుకుంటే చాలా మంచిది. అలాగే మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే శుక్రవారం సాయంత్రం తులసి మొక్క ముందు ఆకులు వచ్చేలా ఒక ముగ్గును వేసి ఒక నెయ్యి దీపం వెలిగించి ఆ ముగ్గు పైన పెట్టి తులసికి నమస్కరిస్తే కోటి జన్మలో జన్మల పుణ్యఫలము అనేది ఆ స్త్రీకి ఆ కుటుంబానికి కూడా లభిస్తుంది. అలాగే నిత్య దీపారాధన చేసేటప్పుడు చాలామంది పూజాగది ముందు ముగ్గులు వేయరు. కానీ ఇలా చేయటం చాలా తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా మీ పూజ గది ముందు ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసిన పూజకు ఫలితము అనేది తప్పకుండా దక్కుతుంది. ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. కాబట్టి ఏ ఇంట్లో అయితే నిత్యం ముగ్గులు వేస్తారో ఆ ఇంటిని విడిచి లక్ష్మీదేవి అస్సలు బయటికి వెళ్ళదట. సోమవారం ముగ్గు వేసేటప్పుడు ఆ ముగ్గులో ఐదు పుష్పాలు ఉండేలా చూసుకోండి.
ఇలా ఉన్న ముగ్గు చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. పసుపు ఇంట్లోకి సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. ఇంట్లో ఎలాంటి వాస్తు దోషం లేకుండా చేస్తుంది. గడపకు పసుపు గుమ్ పసుపు గుమ్మానికి తోరణం ఉంటే ఆ ఇల్లు కలకలలాడుతుంది. గడపకు పసుపు రాసే సాంప్రదాయం పాటించే ఆడపిల్లలకు ఆలస్యం కాకుండా పెళ్లిళ్ళు జరుగుతాయి. సమయానికి పెళ్లి జరగడమే గాక మంచి వరుడు కూడా వస్తాడు. మనం అర్థము చేసుకునేవాడు, ఎన్నడూ విడిపోనివాడు వస్తాడు. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గృహిణిని తన భర్త ఎన్నడూ కష్టపెట్టడు. ఇలాంటి ఇళ్లలో ఆదాయం కూడా చాలా బాగుంటుంది. పసుపు కుంకుమలు జారిపోతే ఏదైనా అశుభం జరుగుతుందేమో అని చాలామంది భయపడిపోతూ ఉంటారు. పొరపాటున జారిపోయిన పసుపు కుంకుమలను భూదేవికి సమర్పించినట్లుగా భావించాలని పండితులు అంటున్నారు. పసుపు కుంకుమ చేజారితే భూదేవికి పూజ చేసినట్లే అని భావించండి. అంతేగాని అశుభము అని మాత్రము భావించకండి, అలాగా తలవకండి. ఇంటి ప్రవేశద్వారం వద్ద పసుపు నీటిని చల్లడం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయని కూడా చాలామంది విశ్వాసం అండి. ఆర్థిక సమస్యలు వెంటనే పరిశీ పరిష్కరించుకోవాలి అని భావించేవారు ఒక చిన్న పసుపు ముద్దను ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి దాన్ని లాకర్లో భద్రపరచాలి. ఇలా చేస్తే ఆర్థిక పరిస్థితులు లాభదాయకంగా ఉంటాయి. ఇంటి ప్రవేశ ద్వారంపై పసుపుతో స్వస్తి గుర్తు వేసినట్లయితే ఇది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుందని కూడా చెబుతూ ఉంటారు. ధనాన్ని ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి. అందుకే డబ్బులు పెట్టే చోట ఈ తమలపాకులను పెట్టుకోవడం చేస్తే ధనాన్ని బాగా ఆకర్షిస్తుందని విశ్వసిస్తారు. తమలపాకులు పూజలో కూడా ఎంతో శ్రేష్టమైనవి. ఇంటి గడప ముందు గీసే ఈ అడ్డగీతలు ఇంటిలోనికి దుష్టశక్తులను రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్లకుండా కూడా కాపాడుతాయి. ముగ్గు వేసి దానికి నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు గీసి అక్కడ శుభకార్యాలు, మంగళకరమైన పనులు జరుగుతున్నాయని గుర్తు. పండుగల సమయంలో ఈ విధంగా ఖచ్చితంగా వేయాలి. ఏ దేవత పూజ చేస్తున్నా దైవాన్ని ఉంచే పీట మీద మధ్యలో చిన్న ముగ్గు వేసిన నాలుగు వైపులా రెండేసి గీతలను మాత్రము తప్పకుండా గీయాలి. నక్షత్రం ఆకారం వచ్చేలా ముగ్గులు అస్సలు వేయకూడదు. మనం వేసే పద్మాలు, చుక్కల ముగ్గుల్లో కూడా మనకు తెలియని అనేక కోణాలు కూడా దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలే కాదు, అవి యంత్రాలు కూడా. యంత్రతంత్ర శాస్త్ర రహస్యాలతో కూడి ఉండడం వలన మనకు హాని కలిగించే చెడ్డశక్తులను కూడా ఆ ముగ్గులు దరిచేరనీయవు. అందుకే ఏ ముగ్గునైనా సరే తొక్కకూడదు అని అంటూ ఉంటారు. తులసి మొక్క దగ్గర అష్టదళ పద్మం వేసి దీపారాధన అనేది చెయ్యాలి. యజ్ఞయాగాదుల్లో యజ్ఞగుండం మీద నాలుగు గీతలతో కూడిన ముగ్గులే వేయాలి. ఓం గుర్తు, స్వస్తి గుర్తు ఉన్న ముగ్గులు అస్సలు వేయకూడదు. ఒకవేళ వేసిన వాటిని తొక్కకూడదు. ఎందుకంటే ఇవి దైవ స్వరూపము. ఏ స్త్రీ అయితే దేవాలయంలో ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి ఏడు జన్మల వరకు సుమంగళిగానే మరణిస్తుందని దేవీ భాగవతం, బ్రహ్మాండ పురాణం కూడా చెబుతున్నాయి. పండుగ వచ్చింది కదా అని నడవడానికి చోటు లేకుండా వాకిలంతా ముగ్గులు పెట్టకూడదు. చాలామంది రోజు ముగ్గులు వేయలేక పెయింటింగ్స్ వేస్తున్నారు. కానీ అలా అసలు చేయకూడదు. దాన్ని ముగ్గుగా శాస్త్రము అంగీకరించదు. ఏ రోజుకు ఆ రోజు బియ్యపిండితో ముగ్గు పెట్టాలి. ముగ్గు లేదంటే అక్కడ అశుభం జరిగిందని గుర్తు. అందుకే మరణించిన వారికి శ్రాద్ధకర్మలు చేసే రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గు వేయరు. శ్రాద్ధకర్మ పూర్తి అయిన వెంటనే అది మధ్యాహ్నమైనా సరే ముగ్గు అనేది వేస్తారు. నూతన వధూవరులు తొలిసారి భోజనం చేసే సమయంలో వారి చుట్టుపక్కల పుష్పాల తీగలతో కూడిన ముగ్గులు అనేది వేస్తే మంచిది. ముగ్గులు వెనుక అనేక రహస్య కోణాలు దాగి ఉన్నాయి. మనం ఆచరించే ఏ ఆచారము మూఢనమ్మకం కాదు. మన ఆచార సాంప్రదాయాలన్నీ అనేక అనేక అర్థాలతో పరమార్థాలతో కూడినవి అని మనం తెలుసుకోవాలి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and support my channel. జై vaarahi మాత, జై జై vaarahi మాత.